అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ బిల్స్ అప్లోడ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. సో ప్రజెంట్ మనకి బిల్ అన్నీ కూడా డిడిఓ గారి చేత అప్లోడ్ కంప్లీట్ అయ్యి ఎస్టీఓ గారి చేత ఆల్మోస్ట్ అన్నీ కూడా అప్రూవల్ అయితే పొంది ఉన్నాయి. సో జీతాలకు సంబంధించి బిల్ బిల్ నెంబర్స్ కూడా జనరేట్ అయ్యి ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి అన్నమాట. సో అదే పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్కి ఇరవై తొమ్మిది evening, so twenty ninth evening అనమాట. ఈవినింగ్ అనేది మనకు డౌన్లోడ్ అవుతాయి పే స్లిప్స్. అంటే మనకు సో ఉద్యోగ పెన్షన్లు ఇద్దరు కూడా పే స్లిప్స్ అయితే చెక్ చేసుకోండి. ఉద్యోగులకు సంబంధించి ఈసారి పే స్లిప్లో ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా డిడక్ట్ అయితే సాయుధ దళానికి సంబంధించి డిడక్ట్ అవుతుంది. సో గెజిటెడ్ అధికారులకి వంద రూపాయలు, నాన్ గెజిటెడ్ వాళ్ళకి యాభై రూపాయలు, అదొక చెక్ చేసుకోండి. పెన్షనర్స్కి ఎటువంటి ఎక్స్ట్రా డిడక్షన్స్ ఏం లేవు, కానీ ఒకసారి అయితే మీ యొక్క అన్ని డిఏ డిఆర్ సంబంధించి అన్నీ కూడా డిడక్షన్స్ అన్నీ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో బిల్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. సో గూగుల్లోకి వెళ్ళి నిధి అని టైప్ చేయొచ్చు. సో దీని ద్వారా మనకు నిధి అనే వెబ్సైట్లో లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మనకు సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా మనమైతే లాగిన్ అవ్వచ్చు. సో అక్కడ ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అయితే ఉంటాయి. ఉద్యోగులు అయితే నిధి యాప్, నిధి వెబ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం వెబ్ వర్షన్లోనే డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మరి ఇక ప్రభుత్వం అయితే ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ కావడానికి అన్నీ సిద్ధం చేసిందండి. సో మనకు జనవరి ఒకటో తేదీన ఆల్మోస్ట్ జీతాలు మరియు పెన్షన్లు అయితే ఈసారి జమ కానున్నాయన్నమాట. సో చూసుకున్నట్లయితే ఈ మేరకు నిధులు సమీకరణ కూడా ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగా రాష్ట్ర ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు మళ్ళీ ఐదు వేల కోట్లు అప్పండి.
సో డిసెంబర్ ఒకటి జీతాలు మరియు డిసెంబర్ నెల జీతాలు జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు చెల్లించాల్సి ఉండడంతో ఆ మేరకు తగిన నిధులను సమీకరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఐదు వేల కోట్ల అప్పు అయితే తీసుకుంది. ఈ నిధులు ప్రభుత్వ సెక్యూరిటీ వేలం ద్వారా సమీకరించబడతాయి. మనకు తెలిసింది ఎప్పట్లాగే రిజర్వ్ బ్యాంక్ నిర్వహించబోయే సెక్యూరిటీ బాండ్ల వేలంలో సో ఏపీకి సంబంధించి ఐదు వేల కోట్ల రూపాయలకు ఇంటెండ్ అయితే పెట్టిందనమాట. సో ఈ విధంగా మొత్తానికి మనకు చంద్రబాబు నాయుడు హయాం ప్రారంభమైన బడ్జెట్ పరిమితి లోపించి అప్పులు ప్రస్తుతం దాదాపుగా డెబ్బై నాలుగు వేల కోట్లకు అయితే అప్పులు చేరుకున్నాయి అని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. సో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరిగే వేలంలో మంగళవారం.